హాయ్, హలో, నమస్తే, welcome back to Aruna's kitchen channel temple vlogs. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. విజయనగరం జిల్లా చీపురుపల్లి మండలం రామలింగాపురం పుర్రైవలస గ్రామం మధ్యలో గల దక్షిణాది హరిద్వారంగా పేరుగాంచిన స్వయంభంగా వెలిసిన శ్రీ నాగశక్తి మానసాదేవి అమ్మవారు ఆలయం. కోరిన కోరికలు తీర్చే తల్లి స్వయంభుగా వెలిసిన శ్రీ నాగశక్తి అమ్మవారి దేవాలయంలో అమ్మవారికి పంచామృత అభిషేకాలు మరియు తలంబరాలతో అభిషేకాలు చాలా వైభవంగా నిర్వహించారు. ఫ్రెండ్స్, అమ్మవారి వైభోగం కల్లారా ప్రత్యక్షంగా మీరే చూసి దర్శించుకోండి. శ్రీ నాగశక్తి మానసాదేవి అమ్మవారికి పంచామృత అభిషేకాలు, తలంబరాలతో అభిషేకాలు చూశారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. ఓం శ్రీ మానసాదేవియే నమః.